ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సంకష్టహర చతుర్థి. అలానే ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి చవితి, తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషముల వరకు. తదుపరి తిథి పంచమి. నక్షత్రము మక, మధ్యాహ్నము 1 గంట 26 నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము పుబ్బ. వర్జ్యము రాత్రి 10 గంటల 3 నిమిషముల నుండి 11 గంటల 43 నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 52 నిమిషముల నుండి 9 గంటల 40 నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 12 గంటల 35 నిమిషముల నుండి 1 గంట 23 నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం 11 గంటల 16 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 37 నిమిషముల వరకు. సూర్యోదయము ఉదయం 6 గంటల 53 నిమిషములకు. సూర్యాస్తమయము 5 గంటల 58 నిమిషములకు.